నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కు స్వాగతం. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకుని ప్రైవేట్ సంస్థలో ఉద్యోగాలు తెచ్చుకుని జాబులు చేస్తున్నామని చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోని చెల్ది చెల్దిగానిపల్లి వాసులు పేర్కొన్నారు. తమ గ్రామంలోని యువతకు చంద్రబాబు వల్లే ఉద్యోగాలు వచ్చాయని ఒక ఛానల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగులు మండిపడ్డారు. దివంగత వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకున్న వినోద్ నెలకొల్పిన సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ ద్వారానే గ్రామంలోని యువతలు ఉద్యోగ అవకాశాలు కల్పించారని స్పష్టం చేశారు. కొంతమంది రాజకీయాల కోసం గ్రామంలో చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసమని గ్రామానికి చెందిన ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
గా ఊర్లో బతుకుతున్నామంటే ఎస్, నా ఎడ్యుకేషనే నాకు కారణం. అది నాకు దొరికింది రాజశేఖర రెడ్డి గారి ఫ్రీ ఎడ్యుకేషన్ వల్ల అండి.
మాకు పబ్లిసిటీ అవసరం లే. Okay, make it fast. సరే.
పాటు మా ఊర్లో దాదాపుగా ఒక ముప్పై నలభై మంది బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారండి, బీటెక్ అండ్ డిగ్రీ. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ జాబ్ చేయడానికి కూడా మే మేజర్ రీజన్ ఏంటంటే ఫ్రీ ఎడ్యుకేషన్ అండి. ఆ ఫ్రీ ఎడ్యుకేషన్ అనే థాట్ ప్రాసెస్ని ఇంట్రడ్యూస్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. సో వాళ్ళు చ ఆ స్కీమ్ వల్ల వాళ్ళు చదువుకున్నారు. వాళ్ళు చదువుకున్న తర్వాత ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, జాబ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీస్తో. అంతేగాని దీన్ని రాజకీయంగా రాజకీయ రంగు దీనికి పులమాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక స్కీమ్ అనేది ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అందరూ లబ్ధిదారులు అవుతారు. సో దాన్ని ఒక కొన్ని ఛానల్స్ స్పెసిఫిక్గా తీసుకొని వచ్చి ఒక రాజకీయ పార్టీ వల్లనే వీళ్ళు చదువుకున్నారు ఇలా చెప్పడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది.